Hello friends, welcome to ELIP property. Friends, మన Patancheru Muthangi O R R exit number three దగ్గర మనకు మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న ఇస్నాపూర్ లొకేషన్లో మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక brand new independent house property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు G plus two floors and penthouse property అండి. ఆల్మోస్ట్ మనకు four thousand square feet built area ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో మనకు త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఒక టూ బిహెచ్కే పోర్షన్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్, సెకండ్ మనకు స్పేషియస్గా టూ బిహెచ్కే పోర్షను అండ్ మనకు థర్డ్ ఫ్లోర్ అంటే పెంట్ హౌస్ ఏరియాలో ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు forty feet road connectivity ఉందండి. అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ ప్రాపర్టీ వచ్చేసి మనకి East Facing అండి, ప్లాట్ ఫేసింగ్ ఈస్టే. అండ్ మనకి ఏదైతే పోర్షన్స్ కన్స్ట్రక్షన్ చేశారో వాటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగే ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా అండ్ కిచెన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నా అండి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్కి సంబంధించి మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న utility space and kitchen area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకు bare shell and brand new independent house అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో మనకు ఒక సింగిల్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి కామన్గా. అండ్ టూ బెడ్రూమ్ సైజెస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తానండి. టూ బెడ్రూమ్స్కి మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అది మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్గా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఎవరైతే మనకు టెనెంట్స్కి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా ప్రాపర్టీ పర్చేస్ చేసుకొని రెసిడెన్షియల్గా స్టే చేసేటట్టు మనకు సూటబుల్ ప్రాపర్టీ ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన పార్కింగ్ ఏరియా, ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న two B H K floor plan cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ మనకు కంప్లీట్గా hundred percent construction work complete అయిందండి. మనకు మున్సిపల్ అప్రూవల్ ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లోరింగ్ అనేది కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు పోర్షన్ వైజ్గా మనకు ఫ్లోర్ వైజ్గా టూ బిహెచ్కే ఏదైతే ప్రొవైడ్ చేశారో చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
Living area, dining space and kitchen area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు first, second and penthouse ఏరియాలో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది మనకి యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న two B H K portion and second ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ సేమ్ అలాగే ఉంటుందండి. కాకపోతే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంటుంది ఈ టూ బిహెచ్కే పోర్షన్ సైజ్ వచ్చేసి. అండ్ ఇందులో మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్స్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. అండ్ మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఉంది. రెండు వాష్రూమ్స్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో మనకు వాష్రూమ్స్ కూడా కవర్ చేస్తాను, సేమ్ ఫ్లోర్ ప్లాన్ కాబట్టి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. ఈ లొకాలిటీ మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌస్ లొకాలిటీ అండి. ఇస్నాపూర్ లొకేషన్లో లొకేట్ అయ్యి ఉంది. పటాన్చెరు, ముత్తంగి, ఇస్నాపూర్ లొకేషన్లో మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీకి నియర్ బైగా ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా కూడా మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తూ రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా చూడండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో సేమ్ ఫ్లోర్ ప్లాన్ ఉంది. కానీ సెకండ్ ఫ్లోర్లో మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయలేదు. ఓన్లీ మనకు ఫస్ట్ ఫ్లోర్ గారికి టూ బిహెచ్కే పోర్షన్కి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అండ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కవర్ చేశాను. సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ లొకేషన్ వచ్చేసి మన గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంటుందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. రెంటల్ ఆక్యుపెన్సీ కూడా మనకి నియర్ బై లొకేషన్లో చాలా వరకు ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయండి. అందువల్ల మనకి ఇక్కడ టెనెంట్స్ ఆక్యుపెన్సీ అనేది ఈజీగానే ఉంటుంది. ఇది డైనింగ్ స్పేస్. నెక్స్ట్ మీకు children cum guest bedroom cover చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
మీకు ఇప్పటివరకు ground floor area first and second floor cover చేశానండి. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో థర్డ్ ఫ్లోర్ అంటే టెర్రస్ పెంట్ హౌస్ ఏరియా ఏదైతే ఉందో ఆ వన్ బిహెచ్కే పోర్షన్ కూడా ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు one twenty eight square yards అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand square feet. Facing వైజ్గా East Facing అండి. అన్ని పోర్షన్స్ అన్నీ East Facing మెయిన్ ఎంట్రన్సే ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లోకి వచ్చాము, టెర్రస్ ఏరియాలోకి. టెర్రస్ ఏరియాలో మనకు కొంచెం ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఓపెన్గా మనకు ఒక వాష్ ఏరియా అవైలబుల్ ఉంది. టెర్రస్ ఏరియాకి మనకు over head water tank facility కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు వన్ బిహెచ్కే పోర్షను. దీని యొక్క బిల్ట్ ఏరియా మనకు అప్రాక్స్గా seven hundred square feet size ఉంటుందండి. And living area and kitchen area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి, వన్ బిహెచ్కే యూనిట్ అయినా. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్కి అయితే అటాచ్డ్గానే వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా వీడియోలో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూటిలిటీ స్పేస్ కింద మనకు వాష్ ఏరియా వచ్చేసి అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు ఈ వన్ బిహెచ్కేకి సంబంధించి. Thank you so much for supporting us.